మేమైతే ఈరోజు పాల బూరెలు అయితే చేస్తున్నామండి. ఎలా చేయాలి చెప్పు శాలిని, చెప్పు ఎలా మిక్స్ చేయాలి చెప్పు.
తలకు ఒక రెండు అయితే కూడా తినేశారు. నేను కూడా సాంబ మా అమ్మ, అమ్మ నీకేమైంది సాంబ మా అమ్మ? సొంత అక్క, సొంత అక్క. అచ్చా, అక్క చెల్లెలు పిల్లలా? అచ్చా, ఓకే అండి. చూస్తున్నారు కదా సాంబమ్మ అమ్మ, తర్వాత కస్తూరి మా అమ్మ. గుర్తుగా ఉండిపోద్ది, నువ్వు యూట్యూబ్లో ఉండిపోతావట, బతికినన్నాళ్ళు చూసుకోవచ్చు. ఒక ఫోన్ తీసుకుని చూడు. అన్న చేసిద్దండి మా చెల్లి, అసలు మా ఓడు అనుకుంటా ఒక్కోసారి.
అదే మార్పిడి చేయాలి.
కొబ్బరికాయ పీస్ తీసుకున్న తర్వాత చిన్న చిన్నగా మనం గ్రేట్ చేసుకోవాలండి. ఇలా తురుముకోవాలి, అప్పుడే మనకి పాల బూరెలోకి చాలా బాగుంటాయండి. కొబ్బరి బూరెలు వేరు, పాల బూరెలు వేరు అనమాట. రెండు రెండు టేస్ట్లుగా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఇలా ట్రై చేయండి అండి. ఇంట్లో అన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారా, మనకి చిన్న చిన్న పలుకులుగా వచ్చేస్తాయి అన్నమాట. మాకైతే కొబ్బరికాయ సరిపోయిందండి మేము తీసుకున్న దానికి.
అంటే మిక్సీకి వేస్తే మెత్తగా అయిపోద్ది అనమాట.
చూస్తున్నారా, ఇలా తురిమేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి.
ఏంటంటే ఇట్లా క్రిస్పీగా ఉంటుంది.
క్రిస్పీగా ఉంటుందా?
ఇక్కడైతే మా అమ్మ వీడియో ఎందుకు అని చెప్పేసి తిడతా ఉంది. పాల బూరెలు కాబట్టి పాలే మెయిన్ అనమాట ఇంగ్రీడియంట్. మనకి స్వీట్కి తగినంత బెల్లాన్ని యాడ్ చేసేసుకుని మేమైతే లీటర్న్నర అంటే దాదాపు 7 ప్యాకెట్లు పాలు అయితే యాడ్ చేసామండి, చిన్నవి. కొన్ని అయితే బర్రె పాలు కూడా మేము యాడ్ చేసుకున్నాం అనమాట. బర్రె పాలతో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇంకా మంచి ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ ప్యాకెట్ చిన్నది కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా గరిటెతో మిక్స్ చేస్తే అస్సలకి కలవండి. మంచిగా చేతితో మిక్స్ చేసుకుని బెల్లాన్ని అంతా కూడా మ్యాష్ చేసేసుకుంటేనే ఈ పాల బూరెలు అయితే చాలా బాగుంటాయి. ఇందులో చేయి పెట్టారా అది ఇది అని అంటే వీడియోస్ కోసమే గరిటెలు పెడతారు, కానీ ఇలానే మిక్స్ చేసుకోవాలండి. నాకు తెలిసిన వరకు అయితే ఇలా మొత్తం మన బౌల్కేసి ఇలా కింద నొక్కినట్టు చేస్తే బెల్లం అయితే కరిగిపోతుంది. పాల బూరెల్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలు, బెల్లం అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మొత్తం కరిగిపోయిందండి. మీకు మైదా పిండి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. ఒకటేసారి మనం యాడ్ చేయకూడదు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి ఎంతైతే కావాలో అంత మనం యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మీరు పాలు అలాగే బెల్లాన్ని తీసుకునే దాన్ని బట్టి మైదా పిండి యాడ్ చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఒకటేసారి యాడ్ చేస్తే ఉండలు ఉండలుగా ఉండి మంచిగా మిక్స్ అవ్వదన్నమాట. అందుకని నేను కొంచెం కొంచెంగా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. మేము తురిన ఒక్క కాయ మొత్తం కూడా యాడ్ చేసేసాను. ఇలా ఇప్పుడైతే కొబ్బరిని మనం చేత్తో మిక్స్ చేయని అవసరం లే, గరిటె పెట్టుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మా చెల్లి వేసిద్దండి ఈ బూరెలు, చాలా బాగుంటాయి అన్నమాట.
ఎప్పుడు తినకపోయినా, ఈ పేరు వినకపోయినా ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? పాల బూర్లు అనగానే ఇందులో మనం యాడ్ చేసుకోవాల్సింది పాలు, అలాగే పచ్చి కొబ్బరి, మైదా పిండి, యాలుకలు, బెల్లం అండి. సో ఇదైతే మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి, బూర్లాగా పోసుకోవాలన్నమాట.
బాగా మిక్స్ చేయి, పొంగనాలు ఉబ్బిపోవాలి. పాలబూర్లు పొంగిపోద్ది అండి. ఇలా పోసుకోవాలి మనం, శనగాలి.
చూసారండి, మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మనకి సైడ్లో అంటే క్రిస్పీగా, మధ్యలో మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే కొంచెం చిక్కగా అనిపించిందని మరలా కొన్ని పాలు మాత్రమే యాడ్ చేయాలండి. మనం కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి మధ్య మధ్యలో హోల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, దానికి మీరేం కంగారు పడిన అవసరం లేదు. టేస్ట్ అయితే అల్టిమేట్ అని చెప్తాను నేనైతే. సైడ్కి మనకి బూరికి సైడ్లో అంటే క్రిస్పీగా, మధ్యలో తింటుంటే కొబ్బరి తగులుతూ చాలా బాగుంటాయి అండి. చూస్తున్నారా మనకి ఎలా పొంగాయో. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారండి, మంచిగా మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అన్నమాట ఉడకవు.
మేమైతే ఈరోజు పాల బూరెలు అయితే చేస్తున్నామండి. ఎలా చేయాలి చెప్పు శాలిని, చెప్పు ఎలా మిక్స్ చేయాలి చెప్పు.
కట్ చేయాలి చెప్పు.
కట్ చేసా చెప్పు.
మైదా, కొబ్బరి, యాలకులు, బెల్లం పాలతో మిక్స్ చేసుకోవాలి.
యా, ఇవైతే పాల బూరెలు అండి. సో ఎంత ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అమేజింగ్ అండి.
మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మైదా పిండి కొబ్బరితో పాలతో చేశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడే కరెంట్ వచ్చిందండి, సో అందుకని కొంచెం చెమటలు అయితే పోయినాయి. ఇప్పుడు వరకు చెమటలు చెమటలుగానే ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, మా వాళ్ళు వెయిటింగ్ బయట తినడానికి.
ఇవి అయిపోయిన తర్వాత మరలా చూపిస్తాను గాయస్. చూసారండి, ఇంకా పాల బూరెలు అయితే అయిపోయాయి, చేసాము. తింటుంటే అసలుకి కడుపులోకి వెళ్ళిపోతున్నాయండి. ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye friends.